మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ క్రొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం అంతా కూడా మీ కుటుంబములను, మీ బిడ్డలను, మీ వ్యాపారాలను, మీ ఉద్యోగాలను దేవుడు దీవించాలని కూడా నేను ఆయన సేవకుడిగా కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీరు విశ్వాసంలో కొనసాగాలని మరొకసారి ప్రేమపూర్వకంగా నేను ఆయన సేవకుడిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి దేవుని వాక్యాన్ని కొంచెంసేపు ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయం 23వ వచనంలో, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటల నుండి అతన్ని పంపివేసిను. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వ ఇద్దరు కూడా పాపం చేసిన తర్వాత దేవుడు వారిని వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టిన తర్వాత ఆదాము అవ్వలు కూర్చొని ఏడవలా బయట, అయ్యో ఎంత పాపం చేసేసామేంటి ఇది అని చెప్పి. కానీ ఆదాము అవ్వల ఏం ఆలోచన చేశారంటే, అయిపోయిందేదో అయిపోయింది, ఇప్పుడు మరలా దేవునికి దగ్గర ఎలా అవ్వాలి, దేవుని ఎట్లా సంతోష పెట్టాలని చెప్పి మరలా ఏ కూడా పాపము చేయకుండా జాగ్రత్తగా జీవించి దేవునికి దగ్గర అయినట్టుగా కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇప్పుడు దేవుని బిడ్డారా, ఈ 2024 సంవత్సరంలో మనకు జరిగినటువంటి అన్నీ కూడా శ్రమలు పనులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగం అన్నీ నష్టం కావచ్చు, ఏదైతే అది దాన్ని మర్చిపోండి. ఇక దాన్ని మర్చిపోయి కొత్తగా ఇప్పుడు నూతనమైన జీవితంలో ప్రారంభించి ఇప్పుడు ఎట్లా సంతోష పెట్టాలి అని మీరు కూడా ఆలోచన చేయాలి. జరిగిపోయిన దాన్ని మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో మీరు ఏం చేయాలంటే ఆదాములాగా మంచి ఆలోచన చేయాలి. ఏదైనా తోటల నుంచి పంపివేసిన తర్వాత ఆదాము చక్కగా జీవించి మరలా దేవునికి దగ్గరైనట్టుగా కూడా చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి గ్రహించి ఈ నూతనమైన జీవితంలో మీరు చక్కగా మీరు మంచి ఆలోచన చేసి మంచి మనసుతో మీరు ముందుకెళ్ళి దేవునికి దగ్గర అవ్వాలని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ దినాల్లో అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఊరు అనేటువంటి ప్రాంతంలో అతడు బొమ్మలు అమ్ముకునేవాడు, బొమ్మలు వ్యాపారం చేసేవాడు ఆయన. తర్వాత ఆ పాత జీవితాన్ని అంతా కూడా మర్చిపోయి నూతనమైన జీవితాన్ని ప్రారంభించి కనాను దేశంలో అడుగుపెట్టి పాలు తేనెలు ప్రవహించి స్వతంత్రించుకున్నాడు. తద్వారా దేవుడు అతన్ని ఎంతగానో దీవించినట్టుగా కనబడుతూ ఉంది. సో అబ్రహాము కూడా ఏం చేశాడు, పాత జీవితాన్ని మర్చిపోయాడు. ఊరు పట్టణమును, తన బంధువులను, తనకు ఉన్నటువంటి వారందరూ కూడా మర్చిపోయి నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేశాడు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరు ఈ 2024 జీవితంలో జరిగిన వాటన్నిటిని మర్చిపోయి ఇప్పుడు దేవునికి ఎట్లా దగ్గర అవ్వాలి, దేవుని ఎట్లా సంతోషపెట్టాలి, దేవుని మనసుని మనం ఎలా తెలుసుకోవాలని చేయగలిగితే అబ్రహాంలాగా మీరు దీవించబడతారని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. అలాగే యాకోబు కూడా అన్నను మోసం చేసి వెళ్ళిపోయినప్పుడు ఆ పాత జీవితాన్ని అతను మర్చిపోయాడు, విడిచిపెట్టేశాడు. ఇంక మధ్య ఎవరిని మోసం చేయకూడదు, ఎవరికి అన్యాయం చేయకూడదని చెప్పి ఇశ్రాయేలుగా మార్చుకున్నాడు, మనసును మార్చుకున్నాడు. ఇక నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేశాడు. దేవుడు ద్వారా గొప్ప దీవెనలు పొందుకున్నాడు. రెండు గుంపులుగా దీవించబడ్డాడు. చేతి కర్రతో మాత్రమే వెళ్ళాడు ఆ పట్టణానికి, కానీ విస్తారమైన ఆస్తిని సంపాదించాడు. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నటువంటి సందేశం ఏంటి అంటే, పాత జీవితాన్ని మర్చిపోండి, నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఏదెను తోటల నుంచి పంపివేసిన ఆదాము మరలా దేవునికి దగ్గరయ్యాడు. అబ్రహాము పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితంలో ప్రారంభించి దేవునికి దగ్గరయ్యాడు. యాకోబు కూడా పాత జీవితాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశాడు. అలాగే యోసేపు అన్నలందరూ నన్ను మోసం చేశారు, నన్ను గుంటలో పడేశారు అన్న వాటన్నిటిని మర్చిపోయి పక్కన పెట్టేసి ఇప్పుడు దేవుని ఎట్లా సంతోష పెట్టాలి, ఎట్లా అభివృద్ధి చెందాలి, ఎట్లా మనం భవిష్యత్తు బాగు చేసుకోవాలని చక్కగా ముందుకెళ్ళాడు. తద్వారా దీవించబడ్డాడని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నా. అయిపోయిన దాని గురించి మీరు ఎక్కువ ఆలోచన చేసి మీ మనసును పాడు చేసుకోవద్దని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో దావీదు కూడా బత్షెబ విషయంలో పాపం చేసినప్పుడు ఒక బిడ్డను కన్నాడు. కనినప్పుడు ఆ బిడ్డ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇక లేచి స్నానం చేసి భోజనం చేశాడు. ఏంటయ్యా అని చెప్పి అని అంటప్పుడు చనిపోయాడు కదా, ఇప్పుడు చనిపోయిన తర్వాత నేను ఉపవాసం ఉంటే ఏం సుఖం, ఏమి ఇప్పుడు నువ్వు ఉపవాసం ఉండి కన్నీరు కారిస్తే వస్తాడా వెనక్కి అని చెప్పి అని చక్కని ఆలోచన చేసి దావీదు మరలా నూతనమైన జీవితాన్ని ప్రారంభించాడు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డారా, ఈరోజు సందేశం మీ కొరకే. దేవుడు చెప్తున్న మాట ఏంటి అని అంటే, మీరందరూ కూడా పాత జీవితంలో జరిగిన వాటన్నిటిని మర్చిపోయి నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేసి ఈ జనవరి 1వ తారీఖు నుంచి కూడా మంచి నిర్ణయం తీసుకోండి. అయిపోయింది ఏదో అయిపోయింది, మన ఉద్యోగాల్లో, మన వ్యాపారంలో, మన బిడ్డల విషయంలో అన్నీ కూడా లాస్ జరిగి ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు దేవుడిని ఎట్లా సంతోషపెట్టాలి అని ఆదాము చేసిన ఆలోచన మీరు చేయగలిగితే, దేవుడు ఆదామును తర్వాత మెచ్చుకున్నాడు. ఆ ఒక్క పాపమే చేశాడు ఆదాము, తర్వాత దేవుడి దగ్గరికి దీవించబడ్డాడని కూడా కనబడతా ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకొని అబ్రహాము వలె, యోసేపు వలె, యాకోబు వలె పాత జీవితాన్ని మర్చిపోయి, దావీదు వలె పాత జీవితాన్ని మర్చిపోయి నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేసుకోగలిగితే తద్వారా దేవుడు దీవిస్తాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో మంచి నిర్ణయం తీసుకోండి, ఆ పాతవన్నీ మర్చిపోండి, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయండి. దేవుడు దీవిస్తాడు. ఆయనను సంతోషపెట్టండి, ఆయన సన్నిధి మానబాకండి, ఆయన స్తుతించండి, ఆయన వాక్యం ధ్యానించండి, అద్భుతమైన కార్యములు చేస్తాడని నేను ఆయన సేవకుడిగా ఈ సంవత్సరం మొదటి వారంలో మిమ్మల్ని అందరికీ కూడా నేను బ్లెస్ చేస్తా ఉన్నాను. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రములైనా. విత్తబడినటువంటి వాక్యములో పాత జీవితాన్ని అంతా కూడా మర్చిపోయి నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేసినటువంటి ఆదాము కావచ్చు, అబ్రహాము కావచ్చు, యోసేపు కావచ్చు, యాకోబు కావచ్చు, దావీదు కావచ్చు, వీళ్ళందరూ కూడా పాత జీవితాన్ని మర్చిపోయి నూతనమైన జీవితాన్ని స్టార్ట్ చేసి నిన్ను సంతోషపెట్టి నీ ద్వారా దీవెనలు పొందుకున్నట్టుగా మేము కూడా నాయన పాత జీవితాన్ని మర్చిపోయి నూతనంగా ఈరోజు స్టార్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఈ జనవరి 1వ తారీఖున అందరం కూడా నాయన నీ యొక్క సన్నిధిలోకి వచ్చి మేము ఒప్పుకుంటున్నాం. మా పాత జీవితాన్ని అంతా కూడా శుద్ధి చేసేసి నాయన నూతనమైన జీవితాన్ని ప్రారంభిస్తున్నాం. నాయన కృపతో జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని, మా బిడ్డలను, మా ఉద్యోగాలు, మా వ్యాపారాలు, మా బిడ్డలను అన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకోమని సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడునునైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉండేటట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.